హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఒక మంచి semi commercial rental property bank ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఈ semi commercial three floor building మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. దక్షిణం ఫేసింగ్లో ఉండే ల్యాండు, తూర్పు గుమ్మాల్లో మనకి రెసిడెన్షియల్ అయితే వస్తుంది. దక్షిణం ఫేసింగ్లో మనకి షాప్స్ అయితే ఉన్నాయి. కింద మూడు షాప్సు, రెసిడెన్షియల్ జోను, పైన అంతా కూడా పోర్షన్ టైప్లో కట్టారండి. Purely rental property. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ దాదాపుగా ఎనభై వేల రూపాయల పైన ఉందండి గజం స్థలం. మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయవచ్చు, ఎనభై వేల రూపాయల పైన ఉంటుంది. మెయిన్ రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే పిజ్జోన్పేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. చుట్టూ ఉండే ఏరియా అంతా కూడా కమర్షియల్గా ఉంటుంది. సో ఈ ఏరియాలో మనకి ఇది ప్రాపర్టీ ల్యాండ్ వాల్యూ ప్రకారంగా చూసుకున్నా కూడా రెండున్నర కోట్ల వాల్యూ ఉండే ప్రాపర్టీ అండి. నలభై ఐదు యాభై ఎనిమిది కొలతలో ఉండే రెండు వందల తొంభై గజాల ప్రాపర్టీ ఇది. రెండు వందల తొంభై గజాల ఉంటుంది. సో మనకి రెండున్నర కోట్ల విలువ చేసే ఈ ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్లో దీనికి యాభై వేల రూపాయల పైన అయితే రెంట్ వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. దక్షిణం స్థలంలో ఉంటుంది, తూర్పు గుమ్మాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. దక్షిణం ఫేసింగ్లోనే షాప్స్ అయితే ఉన్నాయి. మొత్తం మూడు అంతస్తులో ఉంటుంది. రెండు వందల తొంభై గజాల బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల పదిహేడో తారీఖు వరకు ఉందండి. సో మనం పదహారో తారీఖున ఈ ప్రాపర్టీకి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆర్పీ ప్రైస్కి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్ అనేది కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. Next day fifteen percent amount అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు సుమారుగా పదిహేను రోజుల నుంచి ముప్పై రోజులు గడువు ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి దీనికి సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఎవరైతే మాకు రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి దగ్గరగా ఒక కమర్షియల్ ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఎందుకంటే మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి వస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో దీనికి సంబంధించి ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు, రిజిస్ట్రేషన్ ఎప్పుడు అనే ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. ఈ ఆక్షన్ కూడా ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉందండి. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు వాటిని కూడా ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.